ఆలోచన చేస్తున్నప్పుడు మనిషి యొక్క జ్ఞానానికి మనిషి ఎంత గొప్పవాడో మనకు అర్థమవుతుంది. ఆది మానవుడి దగ్గర నుండి ఆధునిక మానవుడిగా ఎదిగిన ఈ సమాజాన్ని మనం చూస్తున్నప్పుడు మనిషి యొక్క ఉన్నతమైన జ్ఞానానికి ఈ లోకంలో ఎంతోమంది గొప్పవారు, శాస్త్రవేత్తలు మానవ జీవితాన్ని ఆయా కాలాల్లో మరి ఉన్నతంగా తీర్చిదిద్ది మనిషిని ఒక ఉన్నతమైన వాడిగా సమాజానికి పరిచయం చేయడం జరిగింది. మనిషికి ఈ జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది? మనిషి ఇంత ఆధునికంగా ఎలా ఎదగలిగాడు అని మనం ఆలోచన చేయగలిగితే, బైబిల్ చెబుతుంది, దేవుడు ఆకాశ పక్షుల కంటే జ్ఞానమును, భూజంతువుల కంటే బుద్ధిని మనుషులకు ఇచ్చాడంట. నిజమే.